నమస్కారం అండి, tempting bowls కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సిరి సంతోష్. కొన్ని రెసిపీస్ ఉంటాయండి, చేయటానికి 5 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టదు, కానీ రుచి మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పబోయే చారు కూడా అలాంటిదేనండి. 5 నిమిషాలు. ఒక్కోసారి చారు పెట్టుకోవడానికి కూడా చాలా బద్ధకంగా అనిపిస్తుంటుంది కదా, లేదా టైం లేకపోవచ్చు. అలాంటప్పుడు క్విక్ అండ్ ఈజీ వేలో ఇలా rasam ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో. సరే మరి రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? నేను ఇక్కడ మట్టి కుండలో చేస్తున్నానండి. మట్టి కుండల్లో చేసిన రెసిపీస్ ఏవైనా కూడా చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇందులో 1 టీ స్పూన్ ఆయిల్ వేసి హీట్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ ఆవాలు వేసి ఇవి చిటపటమన్న తర్వాత అర టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతి గింజలు, ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, అర టీ స్పూన్ ఇంగువ వేసి ఈ తాలింపుని కొద్దిగా వేగనివ్వండి. తర్వాత ఇందులో 750 ml water పోస్తున్నాను. అలాగే పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పిడికెడు కొత్తిమీర తరుగు వేసి హై ఫ్లేమ్ మీద నీళ్ళని బాగా మరగనివ్వండి. ఇలా ఒక 2-3 నిమిషాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇందులో 3 టేబుల్ స్పూన్స్ నిమ్మరసం వేసి ఒకసారి కలిపి దించేసేయండి. ఇందులో ఎక్స్ట్రా ఫ్లేవర్స్ ఏమీ ఉండవండి. ఇది just simple plain rasam, but taste అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా ఒకసారి టైం లేనప్పుడు ఇలా ట్రై చేయొచ్చు. ఇంకా మన ఛానల్లో tomato charu, అల్లం నిమ్మకాయ చారు, సొంటి చారు, మిరియాల చారు ఇలా చాలా రకాలు ఉన్నాయండి. వాటన్నిటి లింక్స్ కూడా నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను, చూడండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఈట్ హెల్దీ, స్టే హెల్దీ.